ఇది నా కల కాదు, నా గమ్యము కాదు, కానీ నా నిత్య జీవితంలో ఒక భాగం అయిపోయింది. 4 ఏళ్ల క్రితం చుట్టుపక్కల ఏం జరుగుతుందో కూడా చూడకుండా చదువుతో చదరంగం ఆడుతున్న నాకు ఒంటరి రాజుకు చిన్న సైనికుడు తోడైనట్టు పొద్దున్నుంచి పుస్తకాలతో పోటీ పడిన ఆ పావుగంట నా ప్యాషన్ని పలకరిస్తే ప్రాణం లేచొచ్చినంత హాయిగా ఉండేది. నాలుగు గోడల మధ్య బందీలా కూర్చుని చదువు తప్ప చేసేదేమీ లేకపోతే చిరాకొచ్చి చేరాల్సిన గమ్యం కూడా చిరకాల వాంఛై చుట్టపక్కల ముందు చేతగాని దాన్ని చేసేస్తుందేమోనన్న చిన్న కంగారుని బయటికి తరిమేయటానికి తెరిచిన క్యూట్ కిటికీయే ఈ యూట్యూబ్ ఛానల్. సరదాగా నా సంతోషాల్ని పంచుకుందామని, పొందిగ్గా నా మనసులో మాటని ప్రజెంట్ చేద్దామని మొదలుపెట్టిన ఈ Hrudaya Ravali ఇప్పుడు 1,00,000 మందిని ఆకట్టుకుని మొదటి మైల్ స్టోన్ని దాటి ఇలాంటి ఒక గుర్తింపు లభిస్తుందని అస్సలు అనుకోలేదు. ఈ సక్సెస్లో సింహభాగం నా పుత్రరత్నాలదే కనుక వాళ్ళిద్దరితో కలిసి ఈ చిన్ని సెలబ్రేషన్ చేసుకుంటూ మాతో పాటు ఇక్కడి వరకు ప్రయాణించిన మొదటి సబ్స్క్రైబర్ నుండి 1,00,000 పైచిలుకు సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. మీ మెప్పుతో పాటు యూట్యూబ్ నుంచి వచ్చిన సిల్వర్ సత్కారం వచ్చే వీడియోలో చూద్దాం.